కర్కాటకం వారికి కనుక చూసుకున్నట్లయితే మీరు ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి బయట ఉన్నటువంటి పరిస్థితుల్లో చాలామంది భయపడుతూ ఉన్నారు, ఏమంటే ప్రయాణం చేయాలంటే ఎలాగా ఏంటని. కానీ ఏమీ భయపడకండి. చక్కగా మీరు నవగ్రహాలలో శుక్రగ్రహము శనిగ్రహం దగ్గర దీపారాధన చేయండి, శుక్రవారం కానీ శనివారం కానీ గుర్తుపెట్టుకోండి. అలాగే మీరు బయటకి వెళ్ళేటప్పుడు గుర్తుపెట్టుకోండి, ఒక్కసారి స్కందుణ్ణి తలుచుకొని బయటికి వెళ్ళండి. మిమ్మల్ని సురక్షితంగా ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చూసుకుంటారు. అదేవిధంగా ఈ నవంబర్ ట్వెల్త్ తర్వాత నుంచి కొంత వాయు సంబంధించినటువంటి అంటే ఫ్లైట్స్లో ప్రయాణం చేసేటప్పుడు కూడా కొంచెం చూసుకొని చేయాలి. అలాగే మరొక విషయం ఏంటంటే ఈ యొక్క గ్రహస్థితి ఒక సంవత్సరంన్నర వరకు కూడా ఉంది కాబట్టి ఈ సంవత్సరంన్నర కూడా కాస్త వాహనం మీద వెళ్ళేటప్పుడు, లేకపోతే అది మీ సొంత వాహనం కావచ్చు, లేకపోతే రోడ్లు దాటేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉంటూ ఉండండి. మీరు స్కందుని ఓం స్కందాయ నమః అని చేసుకోండి. గోవులకి తీపి చపాతీలు బెల్లం తినిపించండి, ఎటువంటి ఇబ్బంది కలగదు.